శాసనసభ్యుడిగా నాకు మొట్టమొదటిసారిగా మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అందరూ చెప్పారు మీరు ఎన్నిసార్లు మంత్రులు చేశారు ఎన్నిసార్లు ఎమ్మెల్యేలు చేశారు కాబట్టి సమయం కూడా తక్కువ ఇచ్చారు కాబట్టి వాటిని జోలికి వెళ్ళకుండా ఎన్నో దశాబ్దాలుగా నేను మీకు ఇరపరిస్థితుల్ని అయినప్పటికీ సభలో ఒప్పుకోవాల్సిన అంశాలు కొందరే ఆ పేరుకి సార్థకత తీసుకొస్తారు పెద్దవారి చిన్నవారికి అయ్యగా మీ తోటి వయసులందరికీ అన్నగా రాష్ట్ర ప్రజలందరికీ ఎంతో ప్రీతి పాత్రుడుగా అయ్యన్న పాత్రుడుగా పరిపూర్ణమైన పేరు మీకు మీ తండ్రి గారు పెట్టారో తాతగారు పెట్టారో ముందుగా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభ పామరులందరికీ అర్థమయ్యేలాగా సరళమైన భాషలో మీరు మాట్లాడతారు అందులో గర్వం లేదు సరళమైన భాషే మీరు ఎప్పుడు మాట్లాడారు ఇప్పుడు మీరు ఆర్ కాలేజ్లో చదువుకున్నప్పుడు ఒక గ్యాంగ్ లీడర్గా రాజకీయాల్లో ఇప్పుడు ఒక మాస్ లీడర్గా ఇప్పుడు మా శాసనసభను ఒక తరగతిగా భావిస్తే క్లాస్ లీడర్లా కాకుండా ఒక క్లాసిక్ లీడర్గా మీరు ఉంటారు అనే పరిపూర్ణ విశ్వాసం మా అందరికీ కూడా ఉంది నిన్ననే మరి సింహంలాగా చెప్పుకునే వాళ్ళు సభకొచ్చి వారి పేరు కూడా మర్చిపోయేలాగా తప్ప అన్నారు ఎందుకంటే అయ్యన్న పాత్రుడు గారిని సభాపతిగా అనుకుంటున్నారని అప్పటికే తెలిసిపోయింది కాబట్టి మరి వాళ్ళ పేరు కూడా మర్చిపోయే పరిస్థితి వచ్చింది అంచేత వాళ్ళు ఎప్పట్లాగా అలాగే ఆ సీట్లన్నీ ఖాళీగా ఉంటాయేమో మరి ప్రతిపక్ష పాత్ర పోషించాలి అంటే మరి పాలకపక్షంలోనే అందరికీ కూడా మీరు మాట్లాడే అవకాశం కేవలం పొగర్తలకే పరిమితం కాకుండా మంత్రులకే అవకాశం కాకుండా అలాంటి శాసనసభ్యులందరికీ కూడా మీరు తప్పకుండా అవకాశం ఇవ్వాలి సోదరుడు మనోహర్ గారు చెప్పినట్టు మాజీ స్పీకర్ గారు అందరికీ కూడా డిబేట్లో మాట్లాడి ఒక శాసనసభ్యుడికి శాసనసభలో గౌరవం ఉన్నప్పుడే వారి వారి అసెంబ్లీ స్థానంలో కూడా వారికి గౌరవం ఉంటుంది శాసనసభ్యులందరి గౌరవం కూడా మీరు కాపాడతారు కాపాడగలరు మనస్ఫూర్తిగా భావిస్తూ మరిన్ని ఉన్నత శిఖరాలు ఒక రాజకీయ నాయకుడిగా ఒక ప్రజల మనసు దోచుకున్న వ్యక్తిగా మీరు మరింత ఉన్నత శిఖరాలు ఎదగాలని మిమ్మల్ని ఎప్పుడూ కూడా రాష్ట్ర ప్రజలు కూడా బీసీ నాయకుడిగా చూడలేదు కొందరు నాయకులు ఇప్పుడు అన్నారు బీసీ నాయకుడు అని కానీ ప్రజలందరి మన్నన ఉన్న అపరూపమైన నాయకుడు మా అయిన పాత్రుడు అని చెప్పి ఒక వర్గానికి మిమ్మల్ని పరిమితం కాదు అందరి నాయకుడు మా అయ్యన్న పాత్రుడు అందరి పాత్రుడు మా అయ్యన్న పాత్రుడు అని చెప్తూ ఆల్ ద బెస్ట్ సార్ అంజనేది గారు ప్లీజ్ కొంచెం సమయం పాటించండి ధన్యవాదాలు అధ్యక్ష